హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మునక్కాయ కర్రీ చూపిపోతున్నా అండి. పాలు పోసి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. అయితే దీనికోసం నేను బాండి పెట్టుకొనేసి 4 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లో ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను దీంట్లో టమాటాలు ఏవి కూడా వేయడం లేదు. ఆనియన్స్ ఒక 4 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లో ఇది మనం నీట్గా వేగాలంటే దీంట్లో 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఇది మాడిపోకుండా మనం చూసుకోవాలండి. దీని మీద ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నాను. చూడండి, మూత తీస్తే చూడండి చక్కగా మనకి ఈ ఉల్లిపాయ అనేది చక్కగా మనకి మగ్గిపోయింది. అలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటేసిందంటే కర్రీ టేస్ట్ అయితే మారిపోతుంది. దీంట్లో నేను 2 మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అయితే వేసేసుకున్నాను. ఇవి కూడా మొత్తం మనం కలిసిపోయేలాగా అయితే చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి మనకి చక్కగా సాఫ్ట్గా అయ్యింది మనకి మునక్కాయ కూడా కొంచెం. దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకొని మొత్తం నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇంకొకసారి మూత పెట్టేసుకున్నాం. చూడండి మనకైతే చక్కగా రెడీ అయిపోయింది. పాలు అనేది మనం ఇప్పుడు పోసుకోవాలి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
దీంట్లో ఒక చిన్న గ్లాస్ పాలు అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొక ఇద్దరికైతే నా నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. అలాగే కింద ఉన్న బెల్ గంటని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మీ దాకా అయితే వస్తుంది. అయితే ఇప్పుడు మనకి ఇదైతే రెడీ అయిపోయింది. చూడండి చక్కగా మనకైతే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉందని మీరైతే నాకు కామెంట్ అయితే పెడతారు. చాలా చాలా బాగుంటుంది.